ఓం శ్రీ సాయి నాథాయ నమః. శ్రీ సాయిబాబా జీవిత చరిత్రము 8వ అధ్యాయము. మానవజన్మ ప్రాముఖ్యము, సాయిబాబా భిక్షాటనము, బాయిజాబాయి సేవ, సాయిబాబా పడక జాగా, కుశాల్ చంద్ పై వారి ప్రేమ. మానవ జన్మ యొక్క ప్రాముఖ్యము. ఈ అద్భుత విశ్వమందు భగవంతుడు కోట్ల కొలది జీవులను సృష్టించి ఉన్నాడు. దేవతలు, వీరులు, జంతువులు, పురుగులు, మనుష్యులు మొదలగువానిని సృష్టించెను. స్వర్గము, నరకము, భూమి, మహాసముద్రము, ఆకాశమునందు నివసించు జీవకోటి ఎంతయు సృష్టించెను. వీరిలో నెవరి పుణ్యమెక్కువగునో వారు స్వర్గమునకు పోయి వారి పుణ్యఫలముననుభవించిన పిమ్మట త్రోసి వేయబడుదురు. ఎవరి పాపమెక్కువగునో వారు నరకమునకు పోదురు. అచ్చట వారు పాపములకు తగినట్టు బాధలను పొందెదరు. పాపపుణ్యములు సమానమగునప్పుడు భూమిపై మానవులుగా జన్మించి మోక్ష సాధనమునకై అవకాశము గాంచెదరు. వారి పాపపుణ్యములు నిష్క్రమించినప్పుడు వారికి మోక్షము కలుగును. వేయల మోక్షముగాని పుట్టుకగాని వారువారు చేసుకొనిన కర్మపై ఆధారపడి యుండును. మానవ శరీరము యొక్క ప్రత్యేక విలువ. జీవకోటి అంతటికి ఆహారము, నిద్ర, భయము, సంభోగము సామాన్యము. మానవున కివిగాక ఇంకొక శక్తిగలదు, అదియే జ్ఞానము. దీని సహాయముననే మానవుడు భగవత్ సాక్షాత్కారమును పొందగలడు. ఇంకే జన్మయందును దీనికవకాశము లేదు. ఈ కారణము చేతనే దేవతలు కూడా మానవ జన్మను ఈర్ష్యతో చూచెదరు. వారు కూడా భూమిపై మానవ జన్మమెత్తి మోక్షమును సాధించవలెనని కోరెదరు. కొంతమంది మానవ జన్మము చాలా నీచమైనదనియు, చీము, రక్తము, మురికితో నిండియుండుననియు, తుదకు శిథిలమయి రోగమునకు మరణమునకు కారణమగునందరు. కొంతవరకది కూడా నిజమే. ఎన్ని లోటులున్నప్పటికీ మానవునకు జ్ఞానమును సంపాదించు శక్తి కలదు. మానవ శరీరమును బట్టియే జన్మ యశాశ్వతమని గ్రహించుచున్నాడు. ఈ ప్రపంచమంతయు మిథ్యయని విరక్తి పొందును. ఇంద్రియ సుఖములు అనిత్యములు అశాశ్వతములని గ్రహించి నిత్యానిత్యములకు భేదము కనుగొని యనిత్యమును విసర్జించి తుదకు మోక్షమునకై మానవుడు సాధించును. శరీరము మురికితో నిండియున్నదని నిరాకరించినచో మోక్షమును సంపాదించు అవకాశమును పోగొట్టుకునెదము. శరీరమును ముద్దుగా పెంచి విషయసుఖములకు మరిగినచో నరకమునకు పోయెదము. మనము నడువవలసిన త్రోవ ఏదన శరీరము నశ్రద్ధ చేయకూడదు, దానిని ప్రేమించకూడదు. కావలసినంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. గుర్రపురౌతు తన గమ్యస్థానము చేరువరకు గుర్రమును ఎంత జాగ్రత్తతో చూచుకునునో ఎంత జాగ్రత్త మాత్రమే తీసుకొనవలెను. ఈ శరీరము మోక్షము సంపాదించుటకు గాని లేక యాత్మ సాక్షాత్కారము కొరకు గాని వినియోగించవలెను. ఇదియే జీవుని పరమావధియై యుండవలెను. భగవంతుడనేక జీవులను సృష్టించినప్పటికీ అతనికి సంతుష్టి కలుగలేదట. ఎందుకనగా భగవంతుని శక్తిని యవి గ్రహించలేకపోయినవి.
అందుచేత ప్రత్యేకముగా మానవుని సృష్టించెను. వానికి జ్ఞానమనే ప్రత్యేక శక్తి నిచ్చెను. మానవుడు భగవంతుని లీలలను, అద్భుత కార్యములను, బుద్ధిని మెచ్చుకొనున్నప్పుడు భగవంతుడు మిక్కిలి సంతుష్టి చెంది యానందించెను. అందుచే మానవ జన్మ లభించుట గొప్ప యదృష్టము. బ్రాహ్మణ జన్మ పొందుట అంతకంటే మేలైనది. అన్నిటికంటే గొప్పది సాయిబాబా చరణారవిందములపై సర్వస్య శరణాగతి చేయునవకాశము కలుగుట. మానవుడు యత్నించవలసినది. మానవ జన్మ విలువైనదనియు తుదకు మరణము తప్పదనియు గ్రహించి మానవుడెల్లప్పుడూ జాగరూకుడై యుండి జీవిత పరమావధిని సంపాదించుటకై యత్నించవలయును. ఏమాత్రమును అశ్రద్ధగాని ఆలస్యముగాని చేయరాదు. త్వరలో దానిని సంపాదించుటకు త్వరపడవలెను. భార్య చనిపోయినవాడు రెండవ భార్య కొరకెంత ఆతురపడునో, కోల్పోయిన యువరాజుకై చక్రవర్తి ఎంతగా వెదక యత్నించునో ఎట్లనే యాత్మ సాక్షాత్కారము పొందువరకు రాత్రింబవళ్లు విసుగు విరామము లేక కృషి చేసి సంపాదించవలెను. బద్ధకమును, అలసతను, కునుకుపాట్లను దూరమునొచ్చి రాత్రింబవళ్లు ఆత్మయందే ధ్యానము నిలుపవలెను. ఈ మాత్రము చేయలేనిచో మనము పశుప్రాయులమగుదుము. నడువవలసిన మార్గము. మన ధ్యేయము త్వరలో ఫలించే మార్గమేదన వెంటనే భగవత్ సాక్షాత్కారము పొందిన సద్గురువు వద్ద కేగుట. మత సంబంధమైన ఉపన్యాసములు వినినప్పటికీ పొందనట్టిదియు, మత గ్రంథములు చదివినను తెలియనట్టిదియు నగు ఆత్మసాక్షాత్కారము సద్గురువుల సహవాసముచే సులభముగా పొందవచ్చును. నక్షత్రములన్నీయు కలిసి ఇవ్వలేని వెలుతురు సూర్యుడెట్లు ఇవ్వగలుగుచున్నాడో ఎట్లనే మతోపన్యాసములు, మత గ్రంథములు ఇవ్వలేని జ్ఞానమును సద్గురువు విప్పి చెప్పగలడు. వారి వైఖరి, సంభాషణలే గుప్తముగా మనకు సలహా నిచ్చును. క్షమ, నెమ్మది, వైరాగ్యము, దానము, ధర్మము, శరీరమును మనస్సును స్వాధీన మందుంచుకునుట, అహంకారము లేకుండుట మొదలగు శుభలక్షణములను వారు అనుసరించునప్పుడు వారి పావన జీవితము నుంచి భక్తులు నేర్చుకొందరు. ఇది భక్తుల మనములకు ప్రబోధము కలుగజేసి పారమార్థికముగా ఉద్ధరించును. సాయిబాబా ఎట్టి యోగి పుంగవుడు, సద్గురువు. బాబా ఫకీరువలే నటించునప్పటికిని వారెప్పుడునూ ఆత్మానుసంధానమందే నిమగ్నులగుచుండిరి. దైవభక్తి గలవారిని పవిత్రుల నెల్లప్పుడూ ప్రేమించుచుండిరి. సుఖములకు ఉప్పొంగువారు కారు, కష్టముల వలన కృంగిపోవారు కారు. రాజును దివాలా తీసినవాడును బాబాకు సమానమే. తమ దృష్టి మాత్రమున ముష్టివానిని చక్రవర్తిని చేయగల శక్తి యున్నప్పటికీ బాబా ఇంటింటికి భిక్షకు పోయేవారు. వారి భిక్ష ఎట్టిదో చూతుము. బాబా యొక్క భిక్షాటనము. షిరిడీజనులు పుణ్యాత్ములు. వారి ఇండ్ల ఎదుట బాబా భిక్షుకుని వలె నిలచి, అక్క, రొట్టెముక్క పెట్టు అనుచూ దానిని అందుకునుటకు చేయి చాచెడివారు. ఒక చేతిలో తంబిరేలు డొక్కు, ఇంకొక చేతిలో గుడ్డజోలీ పట్టుకుని పోవువారు. ప్రతిరోజు కొన్నేండ్లకు మాత్రమే పోవువారు. పలుచని పదార్థములు, పులుసు, మజ్జిగ, కూరలు మొదలగునవి డొక్కులో పోసికునెడివారు. అన్నము, రొట్టెలు మొదలగునవి జోలెలో వేయించుకునెడివారు.
బాబాకు రుచి యనునది లేదు. వారు నాలుకను స్వాధీనమందుంచుకునిరి. కాన అన్ని వస్తువులను డొక్కులోనూ జోలెలోనూ వేసుకునెడివారు. అన్ని పదార్థములను ఒకేసారి కలిపి తిని సంతుష్టి చెందేవారు. పదార్థముల రుచిని పాటించేవారు కాదు. వారి నాలుకకు రుచి యనునది లేనట్లే కాన్పించుచుండెను. బాబా సరిగా 12 గంటల వరకు భిక్ష చేసేవారు. బాబా భిక్షకు కాలపరిమితి లేకుండెను. ఒక్కొక్క దినమందు కొన్ని ఇండ్లకు మాత్రమే పోయేడివారు. సాధారణముగా 12 గంటల వరకు భిక్ష చేసేవారు. దానిని కుక్కలు, పిల్లులు, కాకులు విచ్చలవిడిగా తినుచుండెడివి. వాటిని తరిమేవారు కారు. మసీదు తుడిచి శుభ్రము చేయు స్త్రీ 10-12 రొట్టె ముక్కలను నిరాటంకముగా తీసుకునుచుండెడిది. కుక్కలను, పిల్లులను కలలోగూడా ఎడ్డు పెట్టనివారు ఆకలి బాధతోనున్న మానవులకు భోజనము పెట్టుట మానుదురా? ఆయన జీవితము మిగుల పావనమైనది. మొదట షిరిడీ ప్రజలు బాబాను పిచ్చిఫకీరని పిలిచెడివారు. ఎవరైతే భోజనోపాధికై గ్రామములో రొట్టెముక్కలపై నాధారపడుదురో అట్టివారు గౌరవింపబడుదురా? వారి మనస్సు, చేయి ధారాళమైనవి, ధనాపేక్షలేక దాక్షిణ్యము చూపువారు. బయటికి చంచలముగా సుస్థిరత్వములేని వారుగా గాన్పించినను లోన వారు స్థిరమనస్సు గలవారు. వారి మార్గము తెలియరానిది. అంత చిన్న గ్రామములో కూడా దయార్ద్ర హృదయులను, పవిత్రులను కొంతమంది బాబాను మహానుభావునిగా గుర్తించిరి. అట్టివారి విషయమొకటి ఇచ్చట చెప్పుచున్నాను. బాయిజాబాయి గొప్ప సేవ. తాత్యాకోతే పాటీలు తల్లిపేరు బాయిజాబాయి. ఆమె ప్రతిరోజు తలపై ఒక గంపలో రొట్టె, కూర పెట్టుకుని ఎడవిలో బాబా తపస్సు చేయుచున్న చోటికి బోయి బాబాకు భోజనము పెట్టుచుండెను. ఒక్కొక్కప్పుడు మైళ్ల కొలది ముండ్లు, పొదలు దాటి బాబాను వెదికి పట్టుకుని సాష్టాంగ నమస్కారము చేయుచుండెను. ఫకీరు నెమ్మదిగా కదలక మెదలక ధ్యానము చేయుచుండువాడు. ఆమె బాబా ఎదుట విస్తరొకటి వేసి భోజన పదార్థములు, రొట్టె, కూర మొదలగునవి పెట్టి బాబాను బలవంతము చేసి తినిపించుచుండెను. ఆమె భక్తి విశ్వాసములు చిత్రమైనవి. ప్రతిరోజు అడవిలో 12 గంటలకు మైళ్ల కొలది నడచి బాబాను వెదకి పట్టుకుని భోజనము చేయమని బలవంతము చేయుచుండిరి. ఆమె సేవను బాబా మహాసమాధి యగునంతవరకు మరువలేదు. ఆమె సేవకు తగినట్లు ఆమె పుత్రుడగు తాత్యాపటిలునకు బాబా రోజు ఒక్కంటికి 25 రూపాయలు కానుకగా నిచ్చుచుండెను. తల్లి కొడుకులకు బాబా సాక్షాత్ భగవంతుడనెడి విశ్వాసముండెను. బాబా ఫకీరు పదవియే శాశ్వతమగు రాజత్వమనియు లోకులనుకునే ధనము వట్టి బూటకమనియు చెప్పుచుండెను. కొన్ని సంవత్సరముల తదుపరి బాబా ఎడవులకు బోవుట మాని మసీదులోనే కూర్చుండి భోజనము చేయువారు. అప్పటినుంచి పొలములో తిరుగు కష్టము బాయజాబాయికి తప్పినది. ముగ్గురు పడక స్థలము. యోగీశ్వరులు గొప్ప పుణ్యాత్ములు. వారి హృదయమందు వాసుదేవుడు వసించును. వారి సహవాసము లభించు భక్తులు గొప్ప యదృష్టవంతులు. అట్టివారిద్దరు తాత్యాకోతే పాటీలు, మహల్సాపతి. బాబా వారిని సమానముగా ప్రేమించువారు. ఈ ముగ్గురు మసీదులో తలలను తూర్పు, పడమర, ఉత్తరముల వైపు చేసి ఒకరి కాళ్లు ఒకరికి మధ్య తగులునట్లు నిద్రించుచుండిరి. ప్రక్కలు పరచుకుని వానిపై చితికిలపడి సగమురేయి వరకు ఏవో సంగతులు మాట్లాడుకునుచుండిరి. అందులో నెవరైనా పండుకొన్నట్లుగాన్పించిన తక్కినవారు వారిని లేవగొట్టుచుండిరి. తాత్యా పండుకుని గుడ్డు పెట్టినచో బాబా వానిని ఎటునటు ఊపి వాని శిరస్సును గట్టిగా నొక్కుచుండెను. మహాల్సాపతిని కౌగలించుకుని కాళ్లు నొక్కి వీపుతోమేవారు. ఈ విధముగా 14 సంవత్సరములు తాత్యా తల్లిదండ్రులను విడచి బాబాపై ప్రేమచే మసీదులో పండుకునెను. అవి మరపురాని సంతోషదినములు. బాబా ప్రేమ కటాక్షములు కొలువరానివి, ఇంతేని చెప్పుటకు వీలులేనివి. తండ్రి చనిపోయిన పెమ్మట తాత్యా ఇంటి యజమాని యగుటచే నింటిలోనే నిద్రించుట ప్రారంభించెను. రాహాతా నివాసి కుశాల్ చంద్ షిరిడీలోని గణపతి కోతే పాటీలను వానిని బాబా ప్రేమించువారు. అంతటి ప్రేమతోనే రాహాతా నివాసియగు చంద్రభాను సేట్ మార్వాడీని జూచుచుండెను. ఈ సేట్ చనిపోయిన పిమ్మట వాని ఎన్న కొడుకగు కుశాల్ చందను గూడ మిక్కిలి ప్రేమతో జూచుచు రాత్రింబగళ్లు వాని క్షేమ మడుగుచుండిరి. ఒక్కొక్కప్పుడు టాంగాలోను ఇంకొకప్పుడు డెద్దులబండి మీద బాబా తన ప్రియభక్తులతో రాహాతా పోవారు. రాహాతా ప్రజలు బాజాభజంత్రీలతో బాబాను గ్రామ సరిహద్దు ద్వారము వద్ద కలిసి సాష్టాంగ నమస్కారములు చేసేవారు. గొప్ప వైభవముతో బాబాను గ్రామములోనికి తీసుకుని వెళ్లేవారు. కుశాల్ చందు బాబాను తన ఇంటికి తీసుకొనిపోయి తగిన యాసనమునందు కూర్చుండజేసి భోజనము పెట్టెడివారు. ఇరువురు కొంతసేపు ప్రేమాస్పదముగాను ఉల్లాసముగాను మాట్లాడెడివారు. తదుపరి బాబా వారిని ఆశీర్వదించి షిరిడీ చేరుచుండువారు. షిరిడీ రాహాతాకు దక్షిణమున నీంగాంకు ఉత్తర దిశేందు మధ్యనున్నది. ఈ రెండు గ్రామములు విడిచి బాబా ఎన్నడూ ఎచ్చటికి పోయియుండలేదు. రైలు బండి చూచియుండలేదు. దానిపై ప్రయాణము చేసి ఎరుగరు. కాని బండ్ల రాకపోకలు సరిగా తెలిసి యుండెడివారు. బాబా సెలవు పుచ్చుకుని వారి యాజ్ఞానుసారము ప్రయాణము చేయువారల కేకష్టము లుండెడివి కావు. బాబా యాజ్ఞకు వ్యతిరేకముగా పోవారనేక కష్టముల పాలగుచుండిరి. ఈ వృత్తాంతము ఇంకను ఇతర విషయములు వచ్చే అధ్యాయములో చెప్పెదను. ఓం నమో శ్రీ సాయినాథాయ నమః. 8వ అధ్యాయము సంపూర్ణము. సద్గురు శ్రీ సాయినాథార్పణమస్తు. శుభం భవతు. మరిన్ని వీడియోలు పొందడానికి దయచేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మరియు షేర్ చేయండి.
Thank you for watching.